హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. ఏపీలో కూటమి ప్రభుత్వం పలు రకాల పథకాలని మహిళల కోసం తీసుకురావడం అయితే జరిగిందండి. అయితే తాజాగా మరొక పథకాన్ని ప్రారంభించేందుకు ముహూర్తం ఖరారు చేసేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం పైన ఒక కీలక అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. మేము అధికారంలోకి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందజేస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అయితే జరిగిందండి. ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చుకుంటూ ముందుకు దూసుకువెళ్ళిపోతుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. అయితే తాజాగా మరి మనకి ఆడబిడ్డ నిధి పథకాన్ని త్వరలోనే ప్రారంభించాలని చెప్పి ప్రణాళికలను సిద్ధం చేస్తుంది. మరి ఈ పథకాన్ని ఆగస్టు నెలలోనే ప్రారంభించాలని చెప్పి మొదట అనుకున్నా కానీ కొన్ని కారణాల వల్ల వాయిదా వేయడం అయితే జరిగిందండి. ఎందుచేత వాయిదా వేశారంటే కొత్త రేషన్ కార్డుల పంపిణీ అనేది మనకు జరుగుతూ ఉంది కాబట్టి కొత్త రేషన్ కార్డులు పంపిణీ తర్వాత ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభిస్తే మరికొంతమంది లబ్ధిదారులు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందుతారన్న ఉద్దేశంతో మరి గత నెలలోనే ప్రారంభించాల్సినటువంటి ఈ పథకాన్ని వాయిదా వేసి వేయడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు మరి సరికొత్తగా ఈ పథకాన్ని దీపావళి కానుకగా మహిళల ఖాతాల్లోకి పద్దెనిమిది వేల రూపాయలు జమ చేయాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. దీనిపైన పూర్తి సమాచారాన్ని వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మన ఛానల్కి ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఎవరైనా కనుక కొత్తగా ఛానల్ చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో ఉంచేసుకోండి. అదేవిధంగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఇలా చేయడం వల్ల వీడియో చాలామంది దగ్గరికి రీచ్ అవుతుందండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాము. ఏపీలో కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ అనే పథకాలను పథకాలతోటి మరి రావడం అయితే జరిగిందనమాట. ఏ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్టుగానే సూపర్ సిక్స్ పథకాల గురించి ఇచ్చ ఇచ్చిన ప్రతి హామీని కూడా నెరవేరుస్తూ ముందుకు దూసుకువెళ్ళిపోతుంది కూటమి ప్రభుత్వం. మరి మనకి అధికారంలోకి రాగానే పెన్షన్ని భారీగా పెంచి మరి పెంచిన పెన్షన్ని ఎలాంటి ఇబ్బంది లేకుండా నెలలా ఇంటింటికి వచ్చి పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా అన్నదాత సుఖీభవ, తల్లికి వందనము, ఫ్రీ గ్యాస్ పథకాలు, అదేవిధంగా ఫ్రీ బస్ పథకాలు కూడా ప్రారంభించిందండి. తా సూపర్ సిక్స్ పథకాలతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీని కూడా నెరవేరుస్తూ ముందుకు దూసుకువెళ్ళిపోతుంది. ప్రతి హామీని కూడా నెరవేరుస్తుందండి. అధికారంలోకి వచ్చి రాగానే మరి పెన్షన్లు భారీగా పెంచు పెంచి పెంచిన పెన్షన్ని ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి నెల ఒకటి రెండు తారీఖులకి ఇంటింటికి వద్దకు వచ్చి పెన్షన్ పంపిణీ అయితే చేస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. అదేవిధంగా సూపర్ సిక్స్ పథకాలను దిగ్విజయంగా అమలు చేస్తూ వస్తుందన్నమాట. దీంట్లో ముఖ్యంగా మనం చూసుకుంటే తల్లికి వందనం కానివ్వండి, ఆడబిడ్డ నిధి పథకం, ఫ్రీ గ్యాస్ పథకాలు, అలాగే ఫ్రీ బస్ పథకాలు, మొన్న మరి మనకి అక్టోబర్ నాలుగో తారీఖు ప్రారంభించినటువంటి వాహనమిత్ర పథకం ద్వారా డ్రైవర్లందరికీ కూడా పదిహేను వేల రూపాయలు అకౌంట్లలో జమ చేయడం అయితే జరిగిందనమాట. రాష్ట్రం ఆర్థికంగా వెనుకబడి ఉన్నా కానీ మరి ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ముందుకు దూసుకువెళ్ళిపోతుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి తాజాగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. తొలుత ఈ పథకాన్ని అక్టోబర్ నెల ఆగస్టు నెలలోనే ప్రారంభించాలని చెప్పి అనుకున్నారండి. కానీ కొత్త రేషన్ కార్డుల పంపిణీ వల్ల కొంచెం ఆలస్యమైందనమాట. కొత్త రేషన్ కార్డుల పంపిణీ జరిగిన తర్వాత ఈ యొక్క పథకాన్ని ప్రారంభిస్తే మరింత మంది మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరుతుంది అన్న ఉద్దేశంతో ఆగస్టు నెలలో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించలేదు. అయితే మరి మనకి అక్టోబర్ పద్దెనిమిదో తేదీన ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఖాతాలో పడతాయని చెప్పి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. మనకి అక్టోబర్ నెలలో దీపావళి పండుగ సందర్భంగా దీపావళి పండుగ కానుకగా ఈ ప ఈ డబ్బుల్ని మహిళల ఖాతాలో జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అర్హత ఉన్న ప్రతి మహిళకి కూడా నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున ఖాతాలో జమ అయితే చేస్తారనమాట. ప్రతి మహిళ కూడా పద్దెనిమిది ఏళ్ళు దాటి యాభై తొమ్మిది సంవత్సరంల లోపు వయసు కలిగినటువంటి మహిళలందరూ కూడా ఈ యొక్క పథకానికి అర్హులు. ప్రస్తుతానికైతే ఈ పథకం పైన మరి అందరి మహిళలకి పేద అలాగే మధ్యతరగతి కుటుంబాలకు చెందిన మహిళలందరూ కూడా ఈ యొక్క పథకానికి అర్హులు అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే ఆ కులాల వారికి ఇస్తాము వీరికి ఇవ్వము అని చెప్పి ఎక్కడ మెన్షన్ చేయలేదండి. ప్రతి మహిళ కూడా పద్దెనిమిది ఏళ్ళు దాటి వివాహితురాలైన ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకానికి అర్హురాలే అనమాట. కాబట్టి ఈ పథకం పైన కొత్త విధి విధానాలు తీసుకురావాలి అని చెప్పి ఏపీలో చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. దీనికి సంబంధించి ఇంకా అప్డేట్స్ అయితే ఇంకా మనకి రాలేదు. ఆల్రెడీ క్యాబినెట్లో సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయండి. ఈ సమావేశాల అనంతరం ఈ యొక్క పథకాన్ని పైన పూర్తిగా క్లారిటీ అయితే రాబోతుందన్నమాట. అయితే అర్హుల ఎంపిక కూడా చేయమని చెప్పి ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట అండి. అంటే సచివాలయాల వద్ద ఉన్న డేటా ప్రకారం అర్హుల ఎంపిక అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. తల్లి వందనం పథకానికి సంబంధించి ఏ విధంగా అయితే అర్హుల ఎంపిక జరిగిందో అదేవిధంగా పారదర్శకంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అర్హుల ఎంపిక కూడా జరుగుతుందన్నమాట. ఎక్కడా కూడా పథకం అనేది ఎక్కడ దుర్వినియోగం కాకుండా అనర్హుల చేతిలోకి పథకం వెళ్లకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకం ద్వారా మేలు జరగాలని చెప్పి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. కాబట్టి అర్హుల ఎంపిక ప్రక్రియ అనేది పూర్తిగా అధికారులకి అప్పచెప్పడం అయితే జరిగిందండి. అధికారులు పూర్తిగా అర్హత ప్రమాణాలన్నీ కూడా చెక్ చేసిన తర్వాత పూర్తిగా అర్హత ఉంటేనే ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అనేవి అకౌంట్లో వేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి మన అకౌంట్లోకి రావాలి అంటే కనుక ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది ఉండాలి. రేషన్ కార్డు తర్వాత ఆధార్ కార్డు ఉండాలండి. దీంతో పాటుగా caste certificate, income certificate, address proof అనేది మీరు ఖచ్చితంగా కలిగి ఉండాలి. దీంతోపాటు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో కూడా నమోదై ఉండాలండి. మరి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీ రేషన్ కార్డులో ఉన్న సభ్యులందరూ నమోదై ఉన్నారా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోవాలన్నమాట. అదేవిధంగా six step verification, P four survey P four survey అని చేశారు కదా, అవి కూడా మరి పరిగణలోకి తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఈ యొక్క సిక్స్ స్టెప్ వెరిఫికేషన్లో కరెంటు బిల్లు మూడు వందల యూనిట్లకు మించి కరెంటు బిల్లు రాకూడదు. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉండదు. ఫోర్ వీలర్ అంటే కారు కలిగి ఉండకూడదండి. దీనికి మినహాయింపు మరి పబ్లిక్ వెహికల్స్ మినహాయింపు అనమాట. పబ్లిక్గా కారు ఉన్నా కానీ దానికి యాక్సెప్ట్ చేస్తారు. అదేవిధంగా ఆటో కానీ ట్రాక్టర్ కానీ ఇలాంటి వాటి ఇలాంటి వాటి వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదండి. అదేవిధంగా మరి మీకు ఆదాయం వచ్చేసి పట్టణ ప్రాంతాల్లో పన్నెండు వేలు, అలాగే గ్రామీణ ప్రాంతాలు పదివేలకు మించి ఉండకూడదు అనమాట. ఇవన్నీ కూడా సిస్టమ్ వెరిఫికేషన్ కిందకు వస్తాయండి. ఇవన్నీ ఇవన్నిటికీ మీరు లోబడి ఉంటేనే ఒక పథకం ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లో జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. దీంతో పాటుగా మరి ఎవరైతే ఒక పథకానికి అర్హత ఉంది అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వీరందరూ కూడా క్యాస్ట్ సర్టిఫికేటు, ఇన్కమ్ సర్టిఫికేటు ఇవన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకోవాలండి. దీనికి జతగా రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ పెట్టుకోవాలి. రేషన్ కార్డులు తీసుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాలి. అంటే రేషన్ కార్డులకు కూడా వేలిముద్రల ఆధారంగా ఈకేవైసీ చేస్తారండి. మీరు మీ రేషన్ దుకాణాల వద్ద ఈ యొక్క ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేయొచ్చు అనమాట. ఒక రేషన్ కార్డులో ఇద్దరికి ఇస్తారా అని చెప్పి అడుగుతున్నారండి. ఒక రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. గతంలో మరి మిగిలిన పథకాలు తీసుకున్న వారికి వస్తాయా అని చెప్పి అడుగుతున్నారు. వన్ కార్డ్ వన్ నేషన్ నినాదాన్ని తీసుకొస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. అంటే మిగిలిన పథకాల ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు ఈ యొక్క పథకానికి అనర్హులు అనమాట. అంటే మరి తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు తీసుకున్నాము, ఈ పథకాన్ని ద్వారా డబ్బులు వస్తాయా అని చెప్పి చాలామందికి డౌట్ ఉందండి. తల్లికి వందనం పథకం అనేది కేవలం విద్యార్థుల చదువు కోసం ఇచ్చింది కాబట్టి తల్లికి వందనం పథకం తీసుకున్న వారందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం అనేది డబ్బులు రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరు ఎక్కడ టెన్షన్ పడవలసిన అవసరం లేదండి. దీంతో పాటుగా మరి ఆశా వర్కర్లు, అదేవిధంగా అంగన్వాడీ కార్యకర్తలు ఇలాంటి వారికి డబ్బులు వస్తాయా అని చెప్పి అడుగుతున్నారండి. మీరు ఆశా వర్కర్ అయినా, అంగన్వాడీ కార్యకర్త అయినా, డ్వాక్రాకి సంబంధించిన లీడర్స్కి సంబంధించి సీసీలు అలాంటి వారు ఉంటారు కదా, వారైనా కానీ పదివేలకు మించి మీకు జీతం అనేది ఉంటే కనుక ఈ యొక్క పథకానికి మీరు అర్హులు కాదు. పదివేలు లోపు మీకు జీతం ఉంటేనే ఈ యొక్క పథకాన్ని ద్వారా డబ్బులు అనేవి మీకు అకౌంట్లో పట్టడం అయితే జరుగుతుందన్నమాట. దీంతో పాటుగా ఖచ్చితంగా మీరు బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉండాలండి. బ్యాంక్ అకౌంట్ అనేది మీరు యాక్టివ్లో ఉండాలన్నమాట. దీనికి ఎన్పిసిఐ లింకింగ్ అని ఉంటుందన్నమాట. అది కూడా చేసుకుని సిద్ధంగా పెట్టుకోవాలి. ఎన్పిసిఐ లింకింగ్తో పాటు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు, అదేవిధంగా మంచిగా పనిచేసే ఫోన్ నెంబర్ ఒకటి లింకింగ్ చేసుకోవాలండి. ఇవన్నీ చేసి సిద్ధంగా ఉంచుకోవాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నుంచి ఆదేశాలు అయితే రావడం అయితే జరిగిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పద్దెనిమిది వేల రూపాయలు అర్హత ఉన్న ప్రతి ఒక్కరు పొందాలంటే కనుక ఖచ్చితంగా ఈ వెరిఫికేషన్స్ అన్నీ కూడా చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా సిద్ధంగా ఉండాలన్నమాట. దీనిపైన ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తానండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.